ప్రస్తుతం వాయుగుండం వాయువ్య బంగాళాఖాతంలో నెమ్మదిగా ఉత్తర దిశగా కదులుతోంది. ఇది కళింగపట్నానికి తూర్పు దిశగా రెండు వందల యాభై కిలోమీటర్లు, గోపాల్పూర్ కు తూర్పు ఆగ్నేయంగా రెండు వందల ముప్పై కిలోమీటర్లు, పారాదీప్ కు దక్షిణంగా రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఇది ఉత్తర దిశగా ప్రయాణించి మరొక పన్నెండు గంటల్లో తీవ్ర వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. రేపు రాత్రికి పూరి, దీగా మధ్య తీరం దాటే అవకాశం ఉంది. పారాదీప్ కు అతి దగ్గరలో కొంత భాగం తాకే అవకాశం ఉంది. దీంతో భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారింది. ప్రస్తుతం వాయువ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉత్తర ఒడిశా, బంగ్లాదేశ్ తీరం వైపు కదులుతుంది. రానున్న ఇరవై నాలుగు గంటలు తీవ్ర వాయుగుండంగా బలపడనుంది. దీని ప్రభావంతో ఇప్పటికే విశాఖ, అనకాపల్లి, శ్రీకాకుళం, మన్యం, కోనసీమ, ఎన్టీఆర్ జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి.